ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు అకాల మరణం పట్ల గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన జీవితం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని తెలిపారు. రామోజీరావును వ్యక్తిగతంగా కలవలేకపోవడం తన దురదృష్టకరంగా భావిస్తున్నట్లు తెలిపారు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే కార్యాలయంలో శనివారం రామోజీరావు సంతాప సభ జరిగింది. ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ మేరకు నజీర్ అహ్మద్ మీడియాతో మాట్లాడారు. రామోజీరావు జీవితాన్ని ఆవిష్కరించారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భూతల స్వర్గంగా రామోజీ ఫిల్మ్ సిటీని ఆయన నిర్మించారని ప్రశంసించారు. అనేక ప్రాంతీయ భాషల్లో దినపత్రికల్ని స్థాపించి ప్రజల మన్ననలు పొందారని తెలిపారు. ప్రజాహితం, రాష్ట్రహితం కోసం ఆయన పత్రికా రంగం ద్వారా పోరాటం చేశారని గుర్తు చేశారు.
అనంతకాలం ఏ విధంగా బ్రతికామన్న దానికి పూర్తిగా నిదర్శనం శ్రీ రామోజీరావు గారి జీవితం. ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి పట్టుదలతో, స్వశక్తితో, కష్టంతో ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి తెలుగు వారి అందరికీ కూడా ఆదర్శవంతంగా తన జీవితాన్ని గడిపినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. కేవలం తను జీవించడమే కాదు, తనతో పాటు వేలాది మందికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టను దేశ విదేశాలకు పెంపొందించినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. అటువంటి వ్యక్తి ఈరోజు మరణించడం చాలా బాధాకరం, చాలా చాలా బాధేస్తూ ఉంది. ఎందుకంటే నేను కూడా పర్సనల్గా ఆయన్ని ఒక్కసారైనా కలవాలని చెప్పి మనసు నిండా ఆశ పెట్టుకున్నటువంటి వ్యక్తుల్లో నేను ఒకడిని. ఏదో ఒకరోజు రామోజీరావు గారిని కలవాలి, ఎందుకంటే ప్రధానమంత్రులు, మంత్రులు అనేక మంది పనిచేసిన వాళ్ళతో కలవాలన్న ఆలోచన కూడా ఎప్పుడు రానటువంటి మనిషిని నేను. అటువంటి వారిని రామోజీరావు గారిని పర్సనల్గా కలవాలని ఎంతో తపనతో ఎదురు చూసినటువంటి వ్యక్తిని. ఎందుకంటే ఒక రామోజీరావు ఫిల్మ్ సిటీ ఒక చెట్టు కింద కూర్చొని ఖాళీగా ఉన్నటువంటి ప్రదేశాన్ని గమనించి దీన్ని ఏ విధంగా ప్రజలకు, ముఖ్యంగా రాష్ట్రానికి వన్నె తెచ్చేటువంటి విధంగా తయారు చేయాలనే ఒక సంకల్పంతో రామోజీరావు ఫిల్మ్ సిటీని తయారు చేసి ప్రపంచ దేశాల్లోనే ఉన్నటువంటి మేధావులు విస్తురుపోయినటువంటి ప్రకృతిని భగవంతుడు ఏదైతే హెవెన్ అంటే దాన్ని ఏమంటారు, స్వర్గాన్ని ఎలా తయారు చేశాడో ఎవరికి తెలీదు, కానీ ఒక స్వర్గాన్ని ప్రతిబింబించేటువంటి విధంగా ఈరోజు రామోజీరావు గారు రామోజీ ఫిల్మ్ సిటీని తయారు చేసినటువంటి పరిస్థితులు. అంతేకాకుండా చిన్న చితక కుటుంబాల్లో వారు దాచిపెట్టుకునేటువంటి డబ్బుని ఎవరి దగ్గర పెట్టాలో అర్థం కాక ఇబ్బందులు పడేటువంటి కుటుంబాలన్నింటినీ కూడా ఒక మార్గదర్శకుడిగా మార్గదర్శి సంస్థను స్థాపించి దాని ద్వారా లక్షలాది కుటుంబాలకు వారందరికీ కూడా ధైర్యాన్ని కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు. అంతేకాకుండా అనేక చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో నలుమూలలా కూడా చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించి ముఖ్యంగా మహిళలకు కానీ స్కిల్ లేనటువంటి ఏదైతే ఉపాధి లేనటువంటి అనేక మందికి ఉపాధి కల్పించి వారి ద్వారా అంతర్జాతీయ స్థాయిలో తనకు ఒక పేరు.